ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్కు భారీ నష్టాన్ని కలిగించింది. భారత సైన్యానికి చెందిన చినార్ కార్ప్స్ చేసిన దాడుల్లో పీఓకేలోని పాకిస్తాన్ సైనిక మౌలిక సదుపాయాలు ధ్వంసమైనట్లు సైనిక వర్గాలు వెల్లడించాయి. వీటిని పునరుద్ధరించడానికి పొరుగు దేశానికి దాదాపు 8 నుంచి 12 నెలల సమయం పడుతుందని పేర్కొన్నాయి. భారత సైన్యం చేసిన దాడులకు భయపడి పాక్ సైనిక కమాండ్ మసీదులో దాక్కున్నట్లు అధికారులు చెప్పారు.
ఆపరేషన్ సింధూర్తో భారత సత్తా ఏంటో పాకిస్తాన్తో పాటు యావత్ ప్రపంచానికి తెలిసొచ్చింది. అత్యంత ఖచ్చితత్వంతో భారత సైన్యం చేసిన దాడుల్లో పాకిస్తాన్కు భారీగా నష్టం వాటిల్లింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా సైన్యానికి చెందిన చినార్ కార్ప్స్ జరిపిన దాడుల్లో పాకిస్తాన్ సైనిక మౌలిక సదుపాయాలు ధ్వంసమైనట్లు తెలుస్తోంది. పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలో లీపా వ్యాలీలోని పాక్ సైనిక మౌలిక సదుపాయాలే లక్ష్యంగా చినార్ కార్ప్స్ దాడులు చేసినట్లు సైనిక వర్గాలు వెల్లడించాయి. ఈ దాడుల్లో పాక్ సైనిక మౌలిక సదుపాయాలు పూర్తిగా ధ్వంసమైనట్లు పేర్కొన్నాయి. పాక్కు చెందిన 3 సైనిక స్థావరాలను పూర్తిగా ధ్వంసం చేసినట్లు చెప్పాయి. అందులో ఆయుధ గిడ్డంగి, ఇంధన నిల్వల స్టోరేజ్, గన్నరీతో పాటు ఇతర స్థావరాలు లక్ష్యంగా దాడులు జరిపామని సైనిక వర్గాలు వివరించాయి. తాము ఏ స్థాయిలో విధ్వంసం సృష్టించామంటే వాటిని పునరుద్ధరించడానికి పొరుగుదేశానికి కనీసం 8 నుంచి 12 నెలల సమయం పడుతుందని అధికారులు చెప్పారు. ఇంకా ఎక్కువ సమయం పట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్నారు. లీపా వ్యాలీలో ఖాళీగా ఉన్న సైనిక భవనాలు ఎక్కువగా ఉన్నప్పటికీ నష్టం ఎక్కువగా ఎక్కడ జరుగుతుందో వాటినే లక్ష్యంగా చేసుకుని ఖచ్చితమైన దాడులు చేసినట్లు భారత సైనిక వర్గాలు వెల్లడించాయి. అటు పాకిస్తాన్ కూడా భారీ ఆయుధాలతో భారత సైనిక స్థావరాలపై దాడులు చేసిందని సైనిక వర్గాలు పేర్కొన్నాయి. వైమానిక దాడులతో పాటు పాక్ సైన్యం చేసిన దాడులను భారత బలగాలు సమర్థంగా అడ్డుకున్నట్లు చెప్పాయి. అందువల్ల ఎటువంటి నష్టం జరగలేదని తెలిపాయి. పాక్ వైమానిక దాడులను అడ్డుకోవడంలో స్వదేశీయంగా అభివృద్ధి చేసిన ఆకాశ్దీప్ రాడార్ వ్యవస్థ అద్భుతంగా పనిచేసిందని భారత సైన్యం తెలిపింది. ఈ ఆపరేషన్లో భారత స్థావరాలు చెక్కు చెదరలేదని, అదే సమయంలో శత్రువుల స్థావరాలకు భారీగా నష్టం చేకూరినట్లు సైనిక వర్గాలు చెప్పాయి. ఆపరేషన్ సింధూర్లో భాగంగా మే 7వ తేదీన పీఓకేలోని ముజఫరాబాద్లో చినార్ కార్ప్స్ చేసిన దాడులకు భయపడి పాక్ 75వ పదాతి దళం కమాండర్ మసీదులో దాక్కున్నట్లు అధికారులు చెప్పారు. దాదాపు 25 నిమిషాల పాటు ఈ ఆపరేషన్ జరిగిందని పేర్కొన్నారు. తమ బలగాల దాటిని తట్టుకోలేక పారిపోయి మసీదులో దాక్కున్న పాక్ కమాండర్ ముందు ప్రాణాలు కాపాడుకోండి అని పాక్ దళాలకు ఆదేశాలు ఇచ్చినట్లు వారి కమ్యూనికేషన్లను ట్రాక్ చేసినప్పుడు తమకు తెలిసిందని సైనిక వర్గాలు వెల్లడించాయి. ఆపరేషన్ సింధూర్లో 64 మంది పాకిస్తాన్ సైనికులు, అధికారులు మృతి చెందారని భారత సైన్యం ప్రకటించింది.
మరో 96 మంది పాక్ సైనికులు గాయపడినట్లు వెల్లడించింది. తమ ప్రతీకారం 1:3 నిష్పత్తిలో ఉంటుందని భారత బలగాలు గట్టి హెచ్చరికలు పంపాయి. పాకిస్తాన్ ఒక్కసారి దాడి చేస్తే అందుకు బదులుగా భారత్ 3 రెట్లు తీవ్రంగా దాడి చేస్తుందని వెల్లడించాయి.